మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? ఆచారి గోల్డ్ 9030022345.
నమస్తే, welcome to our channel. నేను మీ దిలీప్. ఒక చాలా ఇంట్రెస్టింగ్ వీడియో అండి, స్కిప్ చేయకుండా వీడియోని చివరి వరకు చూడండి. ఈ మధ్యకాలంలో మనం చూసుకుంటున్నాం హత్యలు, మానభంగాలు చాలా అంటే చాలా విపరీతంగా పెరిగిపోతున్నాయి. క్రైమ్ రేట్ కూడా పెరుగుతున్నాయి. ముఖ్యంగా దక్షిణ భారతదేశాన్ని ఇలాంటి ఘటనలు అయితే ఎక్కువ జరుగుతున్నాయి. అసలు ఈ ఘటనలు జరగడానికి కారణం ఏంటి, కారకులు ఎవరు, అసలు ఎందుకు ఇలాంటి ఘటనలకి ఎందుకు ప్రేరేపిస్తున్నారు, అసలు దేనివల్ల ఇవన్నీ వీళ్ళు చూసి ఎడిక్ట్ అయ్యారు, ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పోర్నోగ్రఫీ అనేది భయంకరంగా విచ్చలవిడిగా ప్రతి ఒక్కరి చేతిలో, అంటే ప్రతి ఒక్కరు ఎవరైతే స్మార్ట్ ఫోన్ యూస్ చేస్తారో ఒక నివేదిక ప్రకారం 98.99% పోర్నోగ్రఫీ చూస్తున్నారు స్మార్ట్ ఫోన్స్లో. ముఖ్యంగా 20 నుంచి 62 ఇయర్స్ వరకు వాళ్ళు, 20 నుంచి 62 ఏళ్ళ వాళ్ళు ఎక్కువగా చూసేవాళ్ళు. నెక్స్ట్ 10 నుంచి 18 ఇయర్స్ చూసేవాళ్ళు. ఫస్ట్ ప్లేస్లో వీళ్ళు ఉంటే సెకండ్ ప్లేస్లో వీళ్ళు ఉన్నారు. సో ఇలాంటి పోర్నోగ్రఫీ ఎక్కువ చూడటం వల్ల మైండ్ అనేది మ్యానిపులేట్ అయ్యి కొంచెం పొల్యూట్ అయ్యి అసలు ఏం చేస్తున్నా ఒక పశువులాగా ప్రవర్తిస్తూ ఒక విచక్షణ జ్ఞానాన్ని కోల్పోతూ ఇష్టం రీతిలో ఎవరు తోచిన వాళ్ళు చేస్తున్నట్టుగా నివేదికలు బయటకు వస్తున్నాయి. వీటి మీద తెలంగాణ సైబర్ డిపార్ట్మెంట్ వాళ్ళైతే నిఘా అయితే పెట్టారు. వీటి మీద ఎవరైనా సరే, ఎవరి స్మార్ట్ ఫోన్లో అయినా సరే పోర్నోగ్రఫీ చూసినా, షేర్ చేసినా, వాటిని డౌన్లోడ్ చేసినా ఐపీ అడ్రస్ త్రూ పట్టుకుంటున్నారు పోలీసులు. ఐపీ అడ్రస్ వీటి త్రూ పట్టుకుంటున్నారు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం నుంచి ఇంప్లిమెంట్ అయింది. వీళ్ళు ఒక ప్రాజెక్ట్గా తీసుకున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఈ ఫోన్ చూడటం వల్ల రేప్స్ ఎక్కువగా అయితే చేస్తున్నారు. మీకు తాజాగా చూడండి, రాజస్థాన్లో ఒక ఘటన జరిగింది. రాజస్థాన్లో ఘటన జరిగితే ఆ నిందితుల్ని అరెస్ట్ చేశారు, కోర్టు దగ్గర హాజరుపరిచారు. హాజరుపరిస్తే జడ్జి అడిగారు, అసలు మీరు ఎందుకు రేప్ చేయవలసి వచ్చింది ఏంటని అడుగుతా, why because we have seen the pornography in our mobile yesterday night అనే వాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చారు ఆ నిందితులు. ఫోన్ చూడటం వల్లే మా మైండ్ పొల్యూట్ అయింది, సో మాకు విచక్షణ జ్ఞానం కోల్పోయి పశువు కన్నా దీనంగా దరిద్రంగా మేము ఇలా ప్రవర్తించవలసి వచ్చిందని వాళ్ళైతే చెప్పారు. అసలు కేంద్రం ఎన్ని చట్టాలు తెచ్చినా, సెంట్రల్ గవర్నమెంట్ ఎన్ని చట్టాలు తెచ్చినా ఈ పోర్నోగ్రఫీని ఎందుకో స్టాప్ చేయలేకపోతున్నాం. ఆల్రెడీ కొంతమంది ఐపీ అడ్రస్ యూస్ చేసుకుని చూసేస్తున్నారు. అసలు దీని తప్పు ఎవరిది చాలామంది అడుగుతున్నారు. చాలామంది అంటున్నారు సినిమా వాళ్ళే తప్పని వీళ్ళు అంటున్నారు. వీళ్ళు ఏమంటారు, పబ్లిక్ ఏమంటారు, సినిమా వాళ్ళు తప్పని పబ్లిక్ అంటారు. సినిమా వాళ్ళు ఏమంటారు, పబ్లిక్లో జరిగే కదా మేము సినిమాలో చూపిస్తామని వాళ్ళు చెప్తున్నారు. ఒక వ్యవస్థ నడవాలన్నా, వ్యవస్థ బాగుపడాలన్నా, వ్యవస్థలో మార్పులు రావాలన్నా అది పబ్లిక్ మీద, సినిమా మీద, లా అండ్ ఆర్డర్ మీద, జ్యుడిషియరీ మీద, పోలీస్ మీద, గవర్నమెంట్ మీద, ఇంతమంది మీద అది ఇంపాక్ట్ చూపిస్తుంది. వీళ్ళు ఐదుగురు కరెక్ట్గా ఉంటే సాల్వ్ అయితే అవుతుంది. కానీ అలాంటివి ఏం చేయట్లేదు కదా. ఎన్ని పోర్నోగ్రఫీ వెబ్సైట్స్ బ్యాన్ చేసినా, ఎన్ని పోర్నోగ్రఫీ ఇవన్నీ ఆపినా, ఎన్ని పోర్నోగ్రఫీకి సంబంధించిన ఏవైనా చేసినా సరే టెలిగ్రామ్ యాప్ యూస్ చేస్తూ, లేకపోతే ఇతర ఇతర ఐపీ అడ్రస్ని యూస్ చేస్తూ, లేకపోతే ఇంకొన్ని విచిత్రంగా యూస్ చేస్తూ రకరకాలుగా వీళ్ళు మారుతున్నారు. కానీ పద్ధతి అయితే మార్చుకోవట్లేదు కదా. సమాధానం చెప్పండి. ఇంకోటి చూడండి, ఇల్లీగల్ అఫైర్స్, మైండ్ పొల్యూషన్, సైకోలా మారడం, పోర్నోగ్రఫీ చూడడం వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ అంట. పోర్నోగ్రఫీ చూడడం వల్ల ఇది ఒక డాక్టరే చెప్పాడు, సైకాలజిస్ట్ డాక్టరే చెప్పారు. ఏంటంటే మైండ్ పొల్యూషన్ అవుతున్నాం, సైకోలో తయారవుతారు, ఇంపాక్ట్ అయితే పడుతుంది. ఇల్లీగల్ అఫైర్స్. అసలు వివాహ వ్యవస్థకి పెట్టింది పేరు మన భారతదేశం. ఈ వేద ధర్మ కర్మభూమిలో ప్రపంచ దేశాలు సైతం భారతదేశం వైపు ఆదర్శంగా తీసుకుని వెళ్తున్న ఇలాంటి తరుణంలో ఈ ఘటనలు ఏంటి మనకి? ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర పోలీసులు నిఘా పెట్టారు. ఎవరు చూసినా, ఏం చేసినా, షేర్ చేసినా ఐపీ అడ్రస్ని యూజ్ చేసుకుని అమెరికన్ టెక్నాలజీ లాంటి ఒక టెక్నాలజీని వీళ్ళు యూజ్ చేస్తూ దీన్ని పూర్తి స్థాయిలో అయితే ఇంప్లిమెంట్ చేస్తున్నారు తెలంగాణ రాష్ట్రంలో. అంటే ఇప్పుడు చాలామంది అనుకుంటారు ప్రతి వెబ్సైట్కి ఒక ప్రోటోకాల్ ఉంటుంది, సిగ్నల్ వ్యవస్థ ఉంటున్నాం, ఏరియా ట్రాకింగ్ ఉంటున్నాం, లొకేషన్ యాక్సెస్ ఉంటున్నాం, వీటిని అన్నీ యూజ్ చేసుకుని వాళ్ళు ఇప్పుడు ఈజీగా పట్టుకుంటారు. సో ఎవరైతే ఉన్నారో తస్మాత్ జాగ్రత్తగా ఉండండి. ఒకవేళ కనుక పోలీసులు గుర్తించి పట్టుకుంటే చట్టరీత్యా యాక్షన్ తీసుకుంటామని అయితే వాళ్ళైతే చెప్తున్నారు. ఫోన్ చూడటం కాదు, షేర్ చేయడం కాదు, చూడడం కూడా నేరమని వాళ్ళు చెప్తున్నారు. ఎందుకంటే లవ్లో శృంగారం ఉండాలి కానీ శృంగారంలో లవ్ ఉండకూడదు. అలాగే ఇది మితిమీరి హద్దు మీరి వెళ్ళిపోతున్నారు. ఎలా అసలు చండాలం, ఇంకా పశువుల కన్నా అధ్వానంగా వీళ్ళు చేస్తున్న ఈ పనుల వల్ల సభ్య సమాజం సైతం తలదించుకోవడం. సో పోలీసులు సైతం అయితే ఉక్కుపాదం మోపి ఈ పోర్నోగ్రఫీని ఆపేద్దామని ఒక ప్లాన్ అయితే పెట్టారు. సో ఇక్కడ ఒక నిఘా సంస్థ కూడా బాగా వర్క్ అయితే చేస్తున్నాం. తస్మాత్ జాగ్రత్త. ఏదేమైనా జంతువులకి మనుషులకు ఉన్న తేడా ఏంటంటే విఘ్నత. వాటికి లేవు, మనకి ఇచ్చాడు. ఆ విఘ్నతను ప్రదర్శించి మంచిగా ఉంటే ఇలాంటి ఘటనలు జరగకుండా మనం పుట్టడం గొప్ప కాదు, మనిషిగా బతకడం గొప్ప అని చెప్పారు. ఇప్పుడు ఓపెన్గా తిరిగే జపాన్, చైనా, అమెరికా, ఈ స్విట్జర్లాండ్, స్వీడన్ ఇలాంటి దేశాల్లో కూడా విచ్చలవిడిగా అక్కడ వాళ్ళు వస్త్రధారణ అన్నీ జరిగినా సరే అక్కడ రేపులు జరగవు. కానీ భారతదేశంలో ఎందుకు జరుగుతుంది? తస్మా జాగ్రత్త, ఆలోచించుకోండి పిల్లలారా. నెక్స్ట్ తల్లిదండ్రులు కూడా చెప్తాను, మీ పిల్లలకి ఫోన్లు ఇచ్చేయడం కాదు, వాళ్ళు ఫ్రీడమ్ ఇవ్వడం కాదు, వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏం చూస్తున్నారు, ఎవరిని కలుస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఇలాంటివన్నీ నిఘా పెట్టబోతే మాత్రం బాధపడవలసి వస్తున్నాం. వాళ్ళ అమూల్యమైన జీవితాన్ని నాశనానికి ముఖ్య కారణం మీరైతే అవుతారు. సో కొంచెం పిల్లలకైనా, ఆడవాళ్ళకైనా, మగవాళ్ళకైనా ఫోన్ ఇచ్చే ముందర వాళ్ళు ఏం చేస్తున్నారంటే అని పేరెంట్స్ అనుమానం కదా, ఒక నిఘా నేత్రంలో పెట్టండి. సో that వాళ్ళని కాపాడిన వ్యక్తులు మీరు అవుతారు, మంచి మార్గంలో పెట్టిన వాళ్ళు మీరు అవుతారు. లేని పక్షంలో పోలీసులు వాళ్ళైతే ఇప్పటికైతే నివేదికలు నోటీసులు కూడా జారీ చేస్తారు. ఎవరైనా సరే వీటి చూస్తే తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని వాళ్ళైతే చెప్తున్నారు. ఏది ఏమైనా మొత్తానికి సమాజంలో మార్పు వస్తుందని మనం కూడా భావిద్దాం, చూద్దాం ఏం జరుగుతుంది అనేది. సో ఆడియన్స్ అండ్ గైస్, మీకైతే ఎక్స్ప్లెయిన్ చేసి క్లియర్గా చెప్పాను పోర్నోగ్రఫీ వల్ల లాసెస్, మిస్యూజెస్, నెక్స్ట్ వీటి వల్ల జరిగే పరిణామాలు ఎలా ఉంటాయి ఏంటి, పోలీస్ సైతం వాళ్ళు ఏదైతే అవలంబిస్తున్నారో వాటి ప్రతిదీ క్లియర్గా క్లుప్తంగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకేమనిపించింది ఈ వీడియోపై? మీ విలువైన అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలపండి. మరో టాపిక్తో కలుద్దాం. చూస్తున్నాండి our channel. ఈ వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఎందుకంటే యూస్ఫుల్ కంటెంట్ కాబట్టి. Thank you.